Hi viewers, welcome to Vision5 TV. Telugu సినిమాలకు ఓవర్సీస్ పెద్ద మార్కెట్గా విస్తరించింది. అక్కడ మన సినిమాలు కలెక్షన్లు దుమ్ము రేపుతున్నాయి. మరి ప్రస్తుతం రాబోతున్న సినిమాలో ఏది ఎంతవరకు అమ్ముడుపోయిందంటే టాలీవుడ్లో మంచి హైప్ ఉన్న చిత్రాలు పుష్ప 2, దేవరా, గేమ్ చేంజర్, విశ్వంబర, కల్కి వంటి సినిమాలు ఉన్నాయి. అయితే కల్కి బిజినెస్ ఇంకా స్టార్ట్ కాలేదు. కానీ మిగిలిన సినిమాలు చాలా వరకు బిజినెస్ ముందుగానే జరుగుతుంది. తెలుగుతో పాటు ఇతర స్టేట్స్, ఓవర్సీస్లోనూ బిజినెస్లు జరుగుతున్నాయి. అయితే ఓవర్సీస్ బిజినెస్ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అందరినీ చూపుని ఆకర్షించేలా చేస్తున్నాయి. మరి వీటిలో ఏ మూవీ ఎంత పలికింది, ఇప్పటి వరకు ఓవర్సీస్లో కింగ్ ఎవరు అనేది ఇప్పుడు మనం చూద్దాం. గత నెలలో వచ్చిన ప్రభాస్ ఓవర్సీస్లో దుమ్ము రేపింది. అక్కడ ఇది 72 కోట్లకు అమ్ముడుపోయింది. ఈ మూవీ 140 కోట్ల వసూలు చేసింది. బ్రేక్ ఈవెన్ కు దగ్గరకు వచ్చింది. ఇక అంతకు ముందు బాహుబలి 2 70 కోట్లకు అమ్ముడుపోయింది. ట్రిపుల్ ఆర్ 68 కోట్లకు పలికింది. సినిమాలు ఓవర్సీస్లో అత్యధికంగా పలికిన చిత్రాలుగా ఉన్నాయి. ఇప్పుడు ఆ రికార్డులను బ్రేక్ చేశాడు allu arjun. ఆయన హీరోగా నటిస్తున్న పుష్ప 2 అక్కడ భారీగా రేట్ పలికింది. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం మేరకు ఈ మూవీ 90 కోట్లు పలుకుతుందని సమాచారం. అయితే ఈ డీల్ ఇంకా పూర్తయిందా లేదా అనే దానిపై ఇంకా క్లారిటీ రావాల్సి. ఇదే నిజమైతే తెలుగు హీరోలో బన్నీదే రికార్డ్, ఆయనే కింగ్ అని చెప్పాలి. sukumar రూపొందిస్తున్న ఈ మూవీ ఆగస్టు 15న విడుదల కానుంది. ఇక మన తెలుగులో రాబోతున్న పాన్ ఇండియా చిత్రాల్లో ఎన్టీఆర్ దేవర కూడా ఉంది. ఇది భారీ బడ్జెట్ తో భారీ హైప్ తో రూపొందుతోంది. కొరటాల శివ రూపొందిస్తున్న ఈ మూవీ ఓవర్సీస్ లో చాలా తక్కువే పలికింది. 27 కోట్లకు అమ్ముడుపోయినట్టు సమాచారం అందుతోంది. ఓవర్సీస్ లో ఎన్టీఆర్ కి మార్కెట్ తక్కువగానే ఉందని దీన్ని బట్టి అర్థమవుతోంది. పైగా సోలోగా ఆయన నుంచి సినిమా వచ్చి చాలా ఏళ్ళే అవుతుంది. దీంతో ఆయన మార్కెట్ పెరగలేదని ట్రేడ్ వర్గాల టాక్. ఇక దేవర మూవీ ఈ దసరాకి అక్టోబర్ 9న విడుదల కానుందని తెలుస్తోంది. ఏప్రిల్ 5న ఈ మూవీని రిలీజ్ చేయాలని భావించారు. కానీ వాయిదా వేస్తున్నట్టు సమాచారం అందుతోంది. ఈ ఏడాది మన తెలుగులో రాబోతున్న పెద్ద సినిమాలో రామ్ చరణ్ గేమ్ చేంజర్ కూడా ఉంది. శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా కావడం విశేషం. ఈ మూవీ ఓవర్సీస్ లో 20 కోట్లకు అమ్ముడైందని సమాచారం. ఈ మూవీని సెప్టెంబర్ చివరి వారంలో రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు నిర్మాత దిల్ రాజు. ఈ ఏడాది వచ్చే పెద్ద సినిమాలో చిరంజీవి విశ్వంబర కూడా ఉంది. సోషియో ఫ్యాంటసీగా ఇది రూపొందుతుంది. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ మూవీ ఓవర్సీస్ రైట్స్ క్లోజ్ అయ్యిందట. అక్కడ ఇది 18 కోట్లకు అమ్ముడుపోయిందని సమాచారం. ఇటీవలే షూటింగ్ ప్రారంభమైన ఈ మూవీని దసరాకి విడుదల చేసే అవకాశం ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.